Welcome to Oneindia Telugu. So మొత్తం మీద చూసుకుంటే మరో మూడు రోజుల్లో T twenty world cup జరగబోతుంది. అయితే ఈ నేపథ్యంలోనే టీ ట్వంటీ వరల్డ్ కప్లో భారత జట్టుకు ఒక బలహీనత ఉందని చెప్పుకోవాలి. అదే మెయిన్గా చూసుకుంటే పేస్ విభాగం. బౌలింగ్లో మాత్రము చాలా మార్పులు చేయాలని అనుకుంటున్నారు అందరూ, కానీ ఇది ఇప్పుడు సాధ్యమయ్యలేదు. ఎందుకంటే మరో మూడు రోజుల్లో టీ ట్వంటీ వరల్డ్ కప్ ఉన్న నేపథ్యంలోనే ఇప్పటికే అన్ని జట్లు America వెళ్ళి దాదాపు వార్మప్ మ్యాచెస్ కూడా పూర్తి చేసుకున్నాయి. అయితే భారత జట్టు ఇంతవరకు ఒక వార్మప్ మ్యాచ్ కూడా ఆడలేదు. ఎందుకంటే ఇటు చూస్తే బౌలింగ్లో కొంచెం బలహీనంగానే ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇండియాకు మెయిన్గా చూసుకుంటే అయితే batting okay, but bowling bowling విషయానికి వచ్చే మాత్రము ఇప్పుడు టీ ట్వంటీ వరల్డ్ కప్లో మెయిన్గా చూసేది మాత్రం బౌలర్స్. ఎందుకంటే ఉన్న ఇరవై ఓవర్లలో ఎలా కుదించాలి, అసలు ఎలా వేయాలి, ఉన్న నాలుగు ఓవర్లను మెయిన్గా బౌలర్స్ని ఎలా పర్ఫామ్ చేస్తానని బట్టి ఉంటుంది. బ్యాటింగ్లో ఎలాగో చూసుకుంటే ఇప్పుడు జరిగిన ఐపీఎల్లో మాత్రం బ్యాటర్స్ చాలా మంచిగా రన్స్ చేసిందని చెప్పుకోవాలి. ఇంకా మెయిన్గా చూసుకుంటే గత టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఇండియాను ఇంటికి పంపించింది ఓన్లీ బౌలింగ్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇండియాను కొంప ముంచిందని బౌలింగ్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇండియా ఒక లీగ్ మ్యాచ్లో ఆడి తర్వాత సెమీస్కి వెళ్ళిన తర్వాత ఆ బౌలింగ్ మొత్తం పడిపోయింది. ఎందుకంటే సెమీస్లో ఘోరంగా విఫలమైంది. టీ ట్వంటీ వరల్డ్ కప్లో రెండు వేల ఇరవై రెండు మ్యాచ్లో జరిగినప్పుడు ఇండియా వర్సెస్ England అయినప్పుడు మొదట బ్యాటింగ్ చేసింది ఇండియా. ఇండియా ఆ పిచ్ పైన కొంచెం కష్టంగా బ్యాటింగ్ చేసినా కూడా నూట అరవై ఎనిమిది పరుగులు చేసింది. కానీ ఆపోజిట్ టీం అయిన England మాత్రము ఆ నూట అరవై ఎనిమిది పరుగులను చాలా సునాయాసంగా ఛేదించింది. ఎందుకంటే ఆ ఓపెనర్లుగా వచ్చిన అలెక్స్ హేల్స్ కానీ బట్లర్ కానీ ఒకరు ఎనభై పరుగులు, ఇంకొకటి ఎనభై ఆరు పరుగులు చేసి ఆ మిగతా పదహారు ఓవర్లలోనే నూట డెబ్బై పరుగులు చేసి ఇండియా బౌలింగ్ని మొత్తం నీరుగార్చని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ బౌలింగ్ చేసుకుంటే మాత్రం ఇప్పటికి కొంచెం బెటర్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే గత టీ ట్వంటీ వరల్డ్ కప్లో Jasprit Bumrah లేదని అప్పుడు బౌలింగ్ విభాగం కొంచెం బలహీనంగా ఉంది చెప్పుకోవాలి. అయితే మెయిన్గా చూసుకుంటే మాత్రము ఇప్పుడు మరో మూడు రోజుల్లో టీ ట్వంటీ వరల్డ్ కప్ రానున్న నేపథ్యంలో మాత్రము ఇండియాలో ఈ బౌలర్స్ ఎలా పర్ఫామ్ చేస్తారు, ఇప్పుడు జరగబోయే టీ ట్వంటీ వరల్డ్ కప్ మాత్రము West Indies, USA మొత్తం ఈ రెండు సంయుక్తంగా నిర్వహిస్తున్నాయి. అయితే ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్కు ఎంపికైన బౌలర్స్ ఒకసారి ఐపీఎల్లో చూసుకుంటే మాత్రం ఒక బుమ్రా మినహాయిస్తే తప్ప రిమైనింగ్ ఎవరు చెప్పుకోదగ్గ ప్రదర్శన చేసుకోవాలి. అందులో ముఖ్యంగా చూసుకుంటే Mohammed Siraj. అంటే ఇండో ఇప్పుడు ఇండియాకు ఆఫ్టర్ బుమ్రా తర్వాత మెయిన్ బౌలర్ ఎవరంటే Mohammed Siraj పేరే వినిపిస్తుంది. కానీ Mohammed Siraj వచ్చేసి ఆర్సీబీ తరఫున ఆడాడు. అతను ఈ ఈ ఐపీఎల్లో మాత్రం దారుణంగా పరుగులు తీసాడని చెప్పుకోవాలి. అతను కేవలం ఓన్లీ పద్నాలుగు మ్యాచ్లు ఆడి దాదాపు పదిహేను వికెట్లు తీశాడు. కానీ పరుగులు మాత్రం దారుణంగా ఇచ్చాడు. ఇంకా తర్వాత చూసుకుంటే మనం అర్షదీప్ అర్షదీప్ కొంచెం ఫామ్లో లేడని చెప్పుకోవాలి. ఎందుకంటే డెత్ ఓవర్లో వచ్చేసరికి అర్షదీప్ కొంచెం నర్వస్ అవుతాడని చెప్పుకోవాలి. మెయిన్ ఓవర్స్ అంటే లైక్ పవర్ ప్లేలో కొంచెం ఓకే అనిపించినా కూడా డెత్లో వచ్చేసరికి కొంచెం ఎక్కువ పరుగులు ఇస్తాడు. కానీ చెప్పుకోదగ్గ చిన్న విషయం ఏంటంటే అతడు ఐపీఎల్లో పద్నాలుగు మ్యాచ్లు ఆడి దాదాపు ఇరవై వికెట్లు తీశాడు. అయితే తర్వాత మనము చూ చెప్పుకోవాల్సింది మాత్రం Hardik Pandya Hardik Pandya and Shivam Dube. కానీ Hardik Pandya, శివం దుబే ఎందుకంటే వీళ్ళ పర్ఫార్మెన్స్ అంటే ఓన్లీ పార్ట్ టైం బౌలర్స్ కిందకే పనికొస్తారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ ఐపీఎల్లో జరిగిన మాత్రము Hardik Pandya ఓన్లీ బౌలింగ్ చేశాడు, బ్యాటింగ్ చేశాడు. కానీ బ్యాటింగ్లో కానీ ఇటు బౌలింగ్లో కానీ ఎందులో సక్సెస్ కాదని చెప్పుకోవాలి. ఇంకా శివం దుబే మాత్రము ఓన్లీ బ్యాటింగ్కే పరిమితం అయ్యాడు. మరి ఈ నెక్స్ట్ వరల్డ్ కప్లో అతనికి బ్యాటింగ్ ఇస్తారా లేదంటే బౌలింగ్లో కొనసాగిస్తారని వేచి చూడాలి. ఒకవేళ బౌలింగ్ ఇస్తే అతడు ఎలా పర్ఫామ్ చేస్తాడని మాత్రమే చెప్పుకోవాలి. ఇక స్పిన్ విభాగానికి వస్తే మాత్రము కొంచెం బౌలింగ్ పేస్ కన్నా కూడా స్పిన్ విభాగంలో కొంచెం స్ట్రాంగ్గానే ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇందులో రవీంద్ర జడేజా కానీ, కుల్దీప్ యాదవ్ కానీ, అక్షర్ పటేల్ కానీ, చాహల్ కానీ ఈ ఐపీఎల్లో మెయిన్గా రాణించిందంటే వీళ్ళు నలుగురు. ఎందుకంటే ఇట్లా పేస్ విభాగంలో మాత్రం పూర్తిగా విఫలమైందని చెప్పుకోవచ్చు. కానీ ఆ టీ ట్వంటీ వరల్డ్ కప్లో West indies అండ్ USA ఆతిథ్యం ఇస్తున్న వేళ అక్కడ స్పిన్ విభాగం కన్నా కూడా పేస్ విభాగం మాత్రమే కొంచెం పటిష్టంగా ఉండాలి. ఎందుకంటే ఈ రెండు USA కానీ West indies కానీ ఈ రెండు పేస్కు అనుకూలించే పిచ్లు మాత్రమే కనిపిస్తున్నాయి. ఎందుకంటే గత టీ ట్వంటీ వరల్డ్ కప్ జరిగినప్పుడు కూడా అక్కడ పేస్ విభాగం మాత్రమే కొంచెం అనుకూలించిందని మాజీలు కానీ విశ్లేషకులు కానీ చెప్తున్నారు. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రం ఇండియాకు బలహీనతగా మెయిన్గా చూసుకుంటే మాత్రం బౌలింగ్ విభాగాన్ని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ ఐపీఎల్లో రాణించిన బౌలర్సే ఇప్పుడు రానున్న టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఆడనీకి వెళ్తున్నారు. సో ఇప్పటికీ వెళ్ళినా కూడా ఇంతవరకు ఒక వార్మప్ మ్యాచ్ కూడా ఆడలేదు. సో చూడాలి మరి మొత్తం మీద ఈ బౌలర్స్ కంబ్యాక్ ఇచ్చి టీ ట్వంటీ వరల్డ్ కప్ తెచ్చి పెడతారా లేదంటే మొత్తం పూర్తిగా బ్యాటింగ్ పైన ఆధారపడి లేదంటే బౌలింగ్ మళ్ళీ సేమ్ యాజ్ it ఈస్గా ఇదే రన్ చేస్తారా వేచి చూడాలి. సో మనము ఓన్లీ ఐపీఎల్ చూసి కన్సిడర్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఈ ఐపీఎల్కి వచ్చేసరికి టీ ట్వంటీ వరల్డ్కి వచ్చేసరికి కొంచెం డిఫరెంట్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఐపీఎల్లో కొంచెం భారత పిచ్చెస్ కాబట్టి బౌలర్లు కొంచెం విఫలమైన చెప్పుకోవాలి. కానీ టీ ట్వంటీ వరల్డ్కి వచ్చేసరికి అలా ఉండదు. ఎందుకంటే America కానీ West indies కానీ కొంచెం పేస్కు అనుకూలిస్తాయి కాబట్టి మరి అక్కడ మన బౌలర్స్ కంబ్యాక్ ఇస్తారా లేదంటే ఇదే ఫామ్ను కొనసాగిస్తారని చూడాలి.